Hi guys, welcome back to Asfachandhu vlogs. ఇవాళ నా వ్లాగ్ ఏంటంటే బిర్యానీ అండ్ లివర్ ఫ్రై అండి, సండే స్పెషల్. చాలా డేస్ అయిపోయిందండి నేను వ్లాగ్స్ పెట్టి. ఐరాతో కొంచెం కష్టంగా ఉందండి ఇప్పుడు హ్యాండిల్ చేయడం, సో లేట్ అయింది. సో లేట్ చేయకుండా వ్లాగ్ చూసేద్దామా? దమ్ బిర్యానీ టైప్ లాగా మ్యాగ్నెట్ చేసుకున్నాను, కానీ దమ్ బిర్యానీ కాదండి, అది ఇన్స్టెంట్గా చేసుకోవాలనేసి చేసుకున్నాను. ఇక్కడ చూపించే విధానంగా చేసుకున్నాను అంతే అండి. ఇక్కడ వచ్చి లివర్ ఫ్రై చేస్తున్నానండి. లివర్ ఫ్రై తిని చాలా రోజులైంది, సో తినాలనిపించింది కాబట్టి డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. మామూలు ఓన్లీ స్పైసెస్ మాత్రమే వేసి, ఇంకేమి దాంట్లో మసాలాలు అవి ఇవి ఏమీ వేయకుండా. నా బిర్యానీ నేను ఎలా చేశానో చూద్దాం రండి. ఫస్ట్ ఆయిల్ ఆయిల్ వేసుకునేసి ప్యాన్ పెట్టుకునేసి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా టమోటాలు వేసుకున్నాక ఆ తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ దాంట్లో వేసాను. నేను మ్యాగ్నేట్ చేసిన దాంట్లోనే అల్లం పేస్ట్, ఇంకా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అన్నీ వేసి కలిపి పెట్టానండి ఆల్రెడీ. సో దాంట్లో నేను ఇంకేం కలపలేదు, డైరెక్ట్గా మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసి బాగా ఉడికించుకున్నాక ఇంకా వాటర్ ఎసురుకు పెట్టుకొని ఎంత కావాలో అంత ఇంకా రైస్ వేసుకున్నాను. మా మమ్మీ చాలా బాగా చేస్తారండి బిర్యానీ, ఏదో నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను. చికెన్ అంటే మా అస్వాకి చాలా ఇష్టం. మైరా కూడా నాన్ వెజ్ బాగా తింటుంది. ఇంకా ఎవరికి చెప్పండి నాన్ వెజ్ అంటే ఇష్టం లేకుండా ఉంటుంది, అందరూ నాన్ వెజ్ లవర్సే కదా. బిర్యానీ చేయడం అయిపోయాక నేను దాంట్లోకి కర్డ్తో రైతా చేసుకున్నాను. అండ్ దీన్ని మేము ఒక టైప్ చట్నీ చేస్తామండి, అది చాలా బాగుంటుంది దాంట్లో తినడానికి. అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, తెల్లగడ్డ ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అలాగే టమోటాలు, కొంచెం చింతపండు, పుదీనా, కొత్తిమీర, అలాగే వంకాయ నా దగ్గర లేదండి, సో నేను అలా చేసేసాను. వంకాయ ఉంటే వంకాయ వేసుకుని చాలా బాగా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో ఒకసారి బిర్యానీ చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ చట్నీ, చాలా బాగుంటుంది. అండ్ మా లంచ్ అయితే ఇలా జరిగింది, yummy yummy biryani and liver ఫ్రైతో. ఇంకా ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్.